శ్రీ శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
మొగుడ్స్ పెళ్లామ్స్ భలే భలే మొగుడ్స్ పెళ్లామ్స్.
పండు, ఒరే పండు,
ఏంటి?
ఇంగ్లీష్లో బియుటి బట్టు అండ్ సియుటి కట్టు ఎలా అయింది? బియుటి బుట్టు లేదా సియుటి కుట్టు అవ్వాలి కదా.
నువ్వు ఇప్పుడు అంత కష్టపడి ఆ ఇంగ్లీష్ని నీ ఇంగ్లీష్లోకి నేర్చుకోవటం అంత అవసరమా?
ఆ అవసరమే.
నువ్వు ఇప్పుడు ఆ ఇంగ్లీష్ చదివి ఐఏఎస్ అయిపోవాలా ఏంటి? వదిలేవే, నీ పిచ్చి ఇంగ్లీష్ ఆ ఇంగ్లీష్ వరకు తెలిసిందంటే ఆత్మహత్య చేసుకుంటాడు.
No, I speak English, I talk English, I eat English.
వామ్మో, నేను పోతా నేను పోతా నేను పోతా.
ఏంటి ఎటకారమా?
కాదు, ఇంగ్లీష్ మీద మమకారం, ఆపవే నీ ఇకారం.
హా, పిచ్చోడా. ఐదో క్లాస్ చదివినా నాగేశ్వరరావు గారు ఇంగ్లీష్ దంచేసేవారు. ఆయనే నా స్ఫూర్తి. చదివి చస్తా, చచ్చినట్లు చదివేస్తా. ఎక్కడికి?
ఆ ఒక్క మాటతో రెండు చేతులు జేబులో పెట్టుకుని ఎక్కడికో నడుచుకుంటూ పోదామని.
ఒరే, పళ్ళు రాలిపోతే కూర్చున్న డౌట్లు తీర్చు.
అమ్మా, అడుక్కో.
బ్యూటీ పార్లర్ని తెలుగులో ఏమంటారు?
బ్యూటీ పార్లర్ని తెలుగులో ఆ మహిళా గ్యారేజీ అంటారు.
ఎందుకలా?
ఎందుకంటే నీలాగే సొట్టలు పడ్డ మొహాన్ని టింకరింగ్ చేస్తారు కాబట్టి, తుప్పు పట్టిన బండ్లని అందంగా చేస్తారు కాబట్టి. అర్థమైందా?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, చావు చావురా.